పిల్లల్లో లాజికల్ థింగ్స్ పెంచాలి అంటే ఏం చేయాలో చూద్దాం. పిల్లలకి చదువు నేర్పించేది స్కూల్ అయితే, జనరల్ థింగ్స్ నేర్పించేది మాత్రం ఇంట్లో పేరెంట్స్ మాత్రమేనండి. నేను పిల్లల్ని మంచి స్కూల్లో జాయిన్ చేశాను, అంత వారే చూసుకుంటారు అనేసి అనుకుంటూ ఉంటారు చాలామంది పేరెంట్స్. కానీ అది చాలా పొరపాటండి. స్కూల్లో మార్కుల కోసమే చూస్తారు, కానీ జనరల్ థింగ్స్ అనేవి ఇంట్లో మనమే నేర్పించాలి. చాలామంది పిల్లలు మ్యాథ్స్ సబ్జెక్ట్ అంటే భయపడుతూ ఉంటారు. అందుకు కారణం ఏమిటో తెలుసా? మనం ఇంట్లో పిల్లలకి ఎటువంటి యాక్టివిటీస్ నేర్పించకపోవడమే. ఫైవ్ ఇయర్స్ పిల్లలకి బేసిక్ మ్యాథ్స్ అనేది ఇంట్లోనే నేర్పిస్తూ ఉండాలి. జనరల్గా పిల్లలకి ఇంట్లో పని చెబుతూనే వారికి మ్యాథ్స్ అనేది కూడా నేర్పించవచ్చు. అది ఎలా అనేసి అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇంట్లో పని చేస్తూనే వారికి నేర్పించేసేయాలి. అది ఎలా అంటే, ఒరేయ్ నాన్న, కిచెన్లో పది టమాటాలు ఉన్నాయి కానీ ఒక నాలుగు తీసుకొచ్చి ఇవ్వు నాన్న, వాటిని కట్ చేద్దాం అనేసి చెప్పాలి. అప్పుడు వారు నాలుగు టమాటాలు తీసుకొచ్చిన తర్వాత మిగతా ఇంకా ఎన్ని టమాటాలు ఉన్నాయో అడగండి. వారికి అక్కడే బేసిక్ నాలెడ్జ్ అనేది వస్తుంది. ఇంకా చెప్పాలి అంటే, మనం ఎక్కడికైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు అమౌంట్ అనేది వారికి ఇచ్చి బిల్ వారినే పే చేయమనేసి అని చెప్పాలి. అలా చెప్పిన తర్వాత షాప్ కీపర్ మనకి రిటర్న్ ఎంత ఇచ్చాడు అనేది కూడా అడగాలి. అసలు ఎంత అమౌంట్ ఇచ్చాము, బిల్ ఎంత అయింది, షాప్ కీపర్ మనకి రిటర్న్ ఎంత ఇచ్చాడు అని డైలీ ఈ విధంగా అడగటం వల్ల వారికి ఫైనాన్షియల్గా ఖర్చులు అర్థమవుతాయి, ప్లస్ బేసిక్ మ్యాథ్స్ నాలెడ్జ్ కూడా వస్తుంది అండ్ లాజికల్గా కూడా ఆలోచించటం నేర్చుకుంటారు. నేను ఒక ప్రాబ్లం అనేది ఇస్తాను, దాన్ని మీరు చేయగలరో లేదో చూద్దాం. One is equal to five, two is equal to ten, three is equal to fifteen, four is equal to twenty అయినప్పుడు ఫైవ్ is equal to ఎంత అవుతుంది? నాకు తెలిసి నైంటీ పర్సెంట్ పేరెంట్స్ కూడా రాంగే చెప్తారనేసి నేను అనుకుంటున్నాను. మీరు ఆన్సర్ ట్వంటీ ఫైవ్ అనే అనుకుంటున్నారు కదా, కానీ కాదండి, ఫైవ్ is equal to one. అదెలా అనేసి అనుకుంటున్నారా? One is equal to five అయినప్పుడు ఫైవ్ is equal to వన్నే కదా అయ్యేది. ఈ విధంగా లాజికల్ గేమ్స్ అనేవి ఆడిపిస్తూ ఉంటే పిల్లల మైండ్ చాలా షార్ప్గా తయారవుతుంది అండ్ లాజికల్గా ఆలోచించడం మొదలు పెడతారు. ఇంకా చెప్పాలి అంటే పజిల్స్ ఆడిపించటం, బ్రెయిన్ టీజర్స్ ఆడిపించటం, ప్రాబ్లమ్ సాల్వింగ్ చేయించటం, ఒక ఒక స్టోరీ చెప్పి దాని మోరల్ ఏంటో ఫైండ్ అవుట్ చేయమనేసి అనటం, ఇలా రోజువారి జీవితంలో లాజిక్ని ఉపయోగించటం వల్ల పిల్లలు లాజికల్గా థింకింగ్ చేయటం నేర్చుకుంటారు. పిల్లల్లో లాజికల్ తింకింగ్ పెంచడం అనేది క్రమం తప్పకుండా చిన్న చిన్న ప్రయత్నాల ద్వారా సాధించవచ్చు.
పిల్లల్లో ఎక్కువగా ప్రశ్నలు అడిగే స్వభావం కలిగి ఉంటే వాటిని ప్రోత్సహించడమే మంచిది. అదే మనకి మొదటి మెట్టు అని చెప్పవచ్చు.
పిల్లలు.
లెర్నింగ్ బై డూయింగ్ అనే పద్ధతిలో ఎక్కువ నేర్చుకుంటారు. పిల్లలు నార్మల్గా ఆలోచిస్తే వారు కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయాల్సి వస్తుంది. అదే లాజికల్గా ఆలోచించే పిల్లలైతే ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా వాటిని సాల్వ్ చేసుకోగలరు. ఓకే పేరెంట్స్, ఈ లాజికల్ థింకింగ్ అనే సబ్జెక్ట్ మీద మీకు ఒక అవగాహన వచ్చింది కదా.